చెట్టు మీదే పండు పండితే ఆ మామిడి పండు రుచి చాలా బాగుంటుంది. అసలు ఈ మామిడి తోట పెట్టి మేము పద్నాలుగు సంవత్సరాలైంది. కానీ చెట్టు మీద ఇన్ని పండ్లు అవ్వడం మాత్రం నేను ఇదే మొదటిసారి. ఈ పండు పేరేదో తెలియదు కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎవరిని అడిగినా నాటు రకాలు అని చెప్తారు కానీ అసలు ఈ పండు పేరేంటో ఇంతవరకు తెలీదు. స్వీట్నెస్ కూడా అన్ని రకాల కంటే ఈ పండుకే ఎక్కువగా ఉందన్నమాట. అసలు ఎంత బాగుందో, సైజులో కూడా చాలా చిన్నగా ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఒక ఫోర్ బైట్స్కి మొత్తం పండు మొత్తం తినేయచ్చు. అసలు చెట్టు ఊపితేనే రాలి పడిపోతున్నాయి. ఎక్కువగా చెట్టు ఎక్కి కోయాల్సిన అవసరం కూడా రాలేదు. చెట్టు ఎక్కి మొత్తం ఊపగానే మొత్తం పండ్లన్నీ రాలిపోతున్నాయి అన్నమాట. తోటలో ఫ్రూట్ ఫ్లై ఎక్కువగా ఉన్న ఈ చెట్టుకు మాత్రం ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ అనేది అస్సలు లేదు. రుచిలో కూడా చాలా చాలా బాగుంది.